జంప్ రోప్ క్రీడలో నంద్యాల జిల్లా నుండి అంతర్జాతీయ స్థాయికి ఎంపికైన జంప్ రోప్ క్రీడాకారుడు ఋషినాగేష్ కు యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి అందజేశారు. గురువారం కలెక్టరేట్ చాంబార్లో అంతర్జాతీయ జంప్ రోప్ క్రీడాకారుడు ఋషినాగేష్ కు యాభై వేల రూపాయల ఆర్థిక సాయం చెక్కును అందించే కార్యక్రమంలో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి రాజు, ఋషినాగేష్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ భారతదేశం తరపున అండర్ ఫోర్టీన్ ఏజ్ కేటగిరీలో ఎంపికైన ప్రపంచ ఛాంపియన్షిప్లో పాల్గొనేందుకు వెళ్తున్న జంప్ రోప్ క్రీడాకారుడు ఋషి నాగేష్ను అభినందిస్తూ తల్లిదండ్రులకు, గురువులకు, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెలలో జపాన్ దేశం కావాసాకి నగరంలో జరిగే అంతర్జాతీయ స్థాయి ఛాంపియన్షిప్లో ఋషి నాగేష్ పాల్గొంటున్న సందర్భంగా నంద్యాల జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ కమ్యూనిటీ సోషల్ రెస్పాన్స్ సంయుక్తంగా యాభై వేల రూపాయల చెక్కును జంప్ రోప్ క్రీడాకారునికి అందజేశారు. అంతర్జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనబరచాలని ఆమె శుభాకాంక్షలు తెలిపారు.
గేమ్స్ ఓకేనా?
మీరు ఒకసారి ఏమైనా పర్ఫార్మెన్స్ చూస్తారా మేడం? ఒకసారి ఏమైనా అవకాశం మీకు?
ఇంకా ఇప్పుడు బోల్డ్ మీటింగ్స్ మీరు గెలిచి వచ్చాక ఎవరు వెళ్తారు ఇప్పుడు?
సరే సరే, ఓకే. కోచెస్ వెళ్తారు మేడం, సెక్రటరీ గారు వెళ్తారు, నేషనల్ సెక్రటరీస్ వెళ్తారు.
కోచ్ వెళ్తారు. ఓకే.
ఒక ఆరు రాష్ట్రాల నుంచి సెక్రటరీస్ వస్తున్నారు, వాళ్ళు వాళ్ళు వెళ్తారు.
పార్టీ మెంబర్స్
మొత్తం మొత్తం టీం అంతా వెళ్తారు మేడం.
అదే కదా. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ మరియు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నుంచి రిషి నాగేష్కు జంప్ రోప్ క్రీడలో ఇంటర్నేషనల్లో మన ఇండియా తరఫున సెలెక్ట్ అయ్యి జపాన్లో జరగబోయే వరల్డ్ ఛాంపియన్షిప్లో పాల్గొంటున్న సందర్భంలో వారికి ఆ క్రీడాకారునికి ఆర్థిక సాయం చేయడం కొరకు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫు నుంచి ఇరవై వేలు, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కలెక్టర్ గారు మేడం గారి తరఫు నుంచి ముప్పై వేలు, మొత్తం యాభై వేల రూపాయలు మన జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫు నుంచి ఇంటర్నేషనల్లో పాల్గొనబోయే రిషి సునాక్ మన జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో కలెక్టర్ మేడం గారు అతనికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఋషి సునాక్ కలెక్టర్ గారు గుడ్ లక్ చెప్తూ, విషెస్ చెప్తూ మన నంద్యాల జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని, అతను భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలని మేడం గారు అతనికి ఆశీస్సులు అందజేశారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది క్రీడాకారులు అత్యున్నత స్థాయిలో రాణిస్తున్న సరైనటువంటి ఆర్థికమైనటువంటి బలం లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో రిషిక్ నాగేష్కి కలెక్టర్ గారు, నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, అట్లే డిఎస్డిఓ గారు కలిసి సంయుక్తంగా యాభై వేల రూపాయలు ఈ అబ్బాయికి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంతేకాకుండా నంద్యాలలో ఈరోజు ఈ అబ్బాయి దాదాపు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జపాన్కి వెళ్తున్నారంటే నంద్యాలలో ఉన్నటువంటి దాతల సహకారం.
రిషిక్ నాగేష్, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈ స్థాయిలో సెలెక్ట్ అవ్వడం నాకు చాలా సంతోషం. కాబట్టి నేను ఇక్కడ కానీ మెడల్ కొడితే ఒలింపిక్స్కి సెలెక్ట్ అవుతానని అనుకుంటున్నాను.